దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. Telugu Bible quiz part fifty seven. ఈ క్విజ్లో ట్వెల్వ్ క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి టెన్ సెకండ్స్ మాత్రమే టైం ఉంటుంది. ఎవరైతే ఎన్ని ఎక్కువ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తారో వారే ఈ క్విజ్కి విన్నర్. ఫస్ట్ క్వశ్చన్, బైబిల్ గ్రంథంలో తన అత్తామామలకు మనోవేదన కలుగజేసిన వారు ఎవరు? బైబిల్ గ్రంథంలో తన అత్తామామలకు మనోవేదన కలుగజేసిన వారు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఏశావు భార్యలైన యెహూదీతు, బాసెమతు. రిఫరెన్స్ ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనములు.
Very good. First question brother Ram Charan is winner. Second question, Bible గ్రంథంలో కాళ్ళు కడుగుకొనక, గడ్డము కత్తిరించుకొనక, బట్టలు ఉతుకుకొనక ఉండిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో కాళ్ళు కడుగుకొనక, గడ్డము కత్తిరించుకొనక, బట్టలు ఉతుకుకొనక ఉండిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మెఫీబోషెతు. రిఫరెన్స్ రెండవ సమూయేలు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము.
Very good. Second question sister Mahi is winner. Third question, Bible గ్రంథంలో ఆరు కొలల యవలను భుజాల మీద పెట్టుకొని పురములోకి వెళ్ళిన స్త్రీ ఎవరు? బైబిల్ గ్రంథంలో ఆరు కొలల యవలను భుజాల మీద పెట్టుకొని పురములోకి వెళ్ళిన స్త్రీ ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ రూతు. రిఫరెన్స్ రూతు గ్రంథము మూడవ అధ్యాయము పదహారవ వచనము నుండి పద్దెనిమిదవ వచనము వరకు.
Very good. Third question sister Mounika is winner. Fourth question, Bible గ్రంథంలో కొండ మీదనున్న దైవజనుని పాదాలు పట్టుకున్న స్త్రీ ఎవరు? బైబిల్ గ్రంథంలో కొండ మీదనున్న దైవజనుని పాదాలు పట్టుకున్న స్త్రీ ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ షూలేమీయురాలు. రిఫరెన్స్ రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుంచి ఇరవై ఏడవ వచనము వరకు.
Very good. Fourth question sister Mahi is winner. Fifth question, Bible గ్రంథంలో ఐగుప్తీయులు ఎవరి చేత కఠినముగా సేవ చేయించుకున్నారు? బైబిల్ గ్రంథంలో ఐగుప్తీయులు ఎవరి చేత కఠినముగా సేవ చేయించుకున్నారు? Your time start now.
చెప్పు.
ఆన్సర్ ఇజ్రాయేలీల చేత. రిఫరెన్స్ నిర్గమకాండము ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము.
Very good. Fifth question, Sister Draksha is winner. Sixth question, Bible గ్రంథంలో రక్తము వచ్చేటట్లు తమ దేహములను కోసుకొనిన వారు ఎవరు? బైబిల్ గ్రంథంలో రక్తము వచ్చేటట్లు తమ దేహములను కోసుకొనిన వారు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ బయలు ప్రవక్తలు. రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి ఇరవై ఎనిమిదవ వచనము వరకు.
Very good. Sixth question, Sister Mounika is winner. Seventh question, Bible గ్రంథంలో బంగారమును తెప్పించుటకు ఓడలు తయారు చేసినది ఎవరు? బైబిల్ గ్రంథంలో బంగారమును తెప్పించుటకు ఓడలు తయారు చేసినది ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యెహోషాపాతు. రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనము.
Very good. Seventh question, Brother Ram Charan is winner. Eighth question, Bible గ్రంథంలో ఏ కుటుంబపు వారు ద్రాక్షారసమును తాగరు? బైబిల్ గ్రంథంలో ఏ కుటుంబపు వారు ద్రాక్షారసమును తాగరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యెహోనాదాబు కుటుంబపు వారు. రిఫరెన్స్ ఇర్మియా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము ఆరవ వచనము.
Very good. Eighth question, Sister Draksha is winner. Ninth question, Bible గ్రంథంలో ఎవరి వాక్యమును విని మూడు వేల మంది బాప్తిసము తీసుకున్నారు? బైబిల్ గ్రంథంలో ఎవరి వాక్యమును విని మూడు వేల మంది బాప్తిసము తీసుకున్నారు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ పేతురు. రిఫరెన్స్ అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం నుంచి నలభై రెండవ వచనం వరకు.
Very good. Ninth question, Sister Mahi is winner. Tenth question, Bible గ్రంథంలో ముఖము సూర్యుని వలె ప్రకాశించిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో ముఖము సూర్యుని వలె ప్రకాశించిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యేసుక్రీస్తు వారు. రిఫరెన్స్ మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఒకటో వచనము.
Very good. Tenth question, Brother Ram Charan is winner. Eleventh question, Bible గ్రంథంలో కాడి ఎడ్లను తీసి తునకలుగా చేసిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో కాడి ఎడ్లను తీసి తునకలుగా చేసిన వ్యక్తి ఎవరు? Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ సౌలు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము పదకొండవ అధ్యాయము ఒకటవ వచనం నుండి ఏడవ వచనం వరకు.
Very good. Eleventh question, sister Draksha is winner. Twelfth question, Bible గ్రంథంలో దుప్పటిని పట్టుకొని నీటి మీద కొట్టిన మొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథంలో దుప్పటిని పట్టుకొని నీటి మీద కొట్టిన మొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఏలియా. రిఫరెన్స్ రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము.
Very good. Twelfth question, sister Mounika is winner. చూశారు కదా తెలుగు బైబిల్ క్విజ్. మరి ఒక క్విజ్ లో మరి ఒక వీడియోలో మరలా కలుసుకుందాము. మీ అందరికీ మా వందనములు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు. బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న పదకొండు వందల ఇరవై ఆరు కఠిన పదాలు రిఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్కు కావాల్సిన వారు క్రింది నెంబర్లకు కాల్ చేయండి.
Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఈ ఛానల్లో బైబిల్కు సంబంధించి ప్రతి కఠినమైన పదాలకు అర్థాలు వస్తాయి. కాబట్టి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.